మంత్రులకు ఎమ్మెల్యేలకు కాదు, స్వేచ్ఛ ఇవ్వాల్సింది అధికారులకు. అందుకే అంటారు ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి అనేది. కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడి చేయాల్సిన పని గాడి చేయాలి అంటారు. అంతే తప్ప కుక్క అరిచినట్టు గాడిద అరిస్తే గాడిద మోసే అంత బరువు కుక్క మో మోయగలదా అంటే అవదు అక్కడ. అంటే ఇది ఎవరిని కించపరచడానికి కాదు. అధికారులను స్వేచ్ఛగా పని చేసుకొని ఇవ్వగలిగితే ఖచ్చితంగా చాలా సమస్యలు అక్కడ పరిష్కారం అవుతాయి. ఎలాంటి డామినేషన్ లేకుండా, ఎలాంటి రికమెండేషన్స్ లేకుండా, ఎలాంటి ఒత్తిడి చేయకుండా అధికారుల మీద నిజం ఎటువైపు ఉందో, నిజాయితీగా న్యాయం ఎటువైపు ఉందో అటే ఉండండి, సమస్యను పరిష్కరించండి అంటే గనక ఖచ్చితంగా అధికారులకు ఆ స్వేచ్ఛ ఇవ్వగలిగితే, ఎలాంటి పొలిటికల్ రికమెండేషన్స్ లేకుండా ఇవ్వగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆ పనులు అయితే పూర్తవుతాయి. అధికారులకు ఆ స్వేచ్ఛ ఇవ్వకపోవడం వల్ల, అధికారులకు చేతులు కట్టేయడం వల్ల వేరే వేరే ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ ఆలోచించుకోవాల్సి వస్తుంది ప్రజలు. ఆ సమస్యలు అలాగే పేరుకుపోతున్నాయి. చాలామంది అన్యాయం అవుతున్నారు, చాలామంది రోడ్డును పడుతున్నారు. Lokesh గారు ఈ మధ్యన Pawan కళ్యాణ్ గారి మీద చాలా వరకు ప్రజల ఆశలు పెరుగుతున్నాయి. డిప్యూటీ సీఎంగా ఆయన చాలా నిజాయితీగా పనిచేస్తున్నారు. నారా Lokesh గారు కూడా యువ నాయకుడుగా, భావి తరాలకు, భవిష్యత్తు తరాలకు ఆయన ఒక ముఖ్యమంత్రిగా, కాబోయే ముఖ్యమంత్రిగా అందరూ చూస్తున్నారు ఆల్రెడీ. సో ఇప్పుడు ఆయన ప్రూవ్ చేసుకోవాల్సింది, ఇప్పుడు ప్రజలకి ఆయన మేలు చేయాల్సింది అధికారులకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి, ఇందులో ఎలాంటి రాజకీయ భాగస్వామ్యం లేకుండా రాజకీయ నాయకుల డామినేషన్ అనేది అధికారుల మీద తగ్గిస్తే గనక ఖచ్చితంగా అధికారులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, న్యాయం చేయడానికి చాలా వరకు ట్రై చేస్తారు. అక్కడ కూడా అధికారులు కరప్ట్ అయితే మాత్రం అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం ఇన్వాల్వ్ అవ్వాలి, దానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలి అవసరమైతే. అలాంటి అవినీతి అధికారులు కంప్లీట్గా వ్యవస్థ నుంచి తొలగించేయాలి. ఫైనల్గా ప్రజలకి మేలు చేసేలా చూడాలి. అధికారులకు స్వేచ్ఛ ఇస్తేనే ఇదంతా జరుగుద్ది అనేది కొంతమంది చెప్తున్నమాట.